హరి ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. నేనండి మీ సౌమ్య. Adhyathmika Gnyanam ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఇవాల్టి వీడియోలో రావి ఆకుపై ఇలా రాసి పెడితే అనుకున్న పనులన్నీ దిగ్విజయంగా పూర్తి అవుతాయి. రావి చెట్టుని ఎప్పుడూ పూజిస్తూనే ఉంటాము మనం. ఎక్కడ మనము దేవస్థానానికి వెళ్ళినా అక్కడ నాగుల దగ్గర రావి చెట్టు ఉంటుంది. ఎప్పుడూ పూజిస్తూ ఉంటాము కదా. ఆ రావి చెట్టులో ఉన్న ఆకుపైన ఇలా రాసి పెట్టాలంట. ఎలా రాసి పెట్టాలి, మన పనులన్నీ దిగ్విజయంగా ఎలా పూర్తవుతాయి అని చూడబోయే ముందు వీడియో కానీ నచ్చినట్లయితే మీరు షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పనుల్లో ఆటంకాలు తొలగిపోయి అనుకున్న పనులన్నీ జరగడానికి మనము ఇలాంటివి చిన్న చిన్న ఉన్నాయి కదా, చిన్న చిన్న పనులు చేశామంటే చాలు. అలాగే పురాణాలలో చాలామంది నమ్మిన దానిలో ఇది కూడా ఒకటి. తాము అనుకున్న పనులన్నీ దిగ్విజయంగా పూర్తి కావాలని దేవుళ్ళను పూజిస్తుంటాము. ప్రతి పని ముహూర్తం చూసి మొదలు పెడుతూ ఉంటాం. అయినా కొన్ని పనులకు ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి. అయితే శాస్త్రం ప్రకారం కొన్ని పద్ధతులు పాటిస్తే ఎలాంటి ఆటంకాలు లేకుండా పనులు పూర్తవుతాయి. అవి ఏంటో, ఆ విధానాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. శనివారం మినహా ఏదైనా రోజు రావి ఆకును ఇంటికి తెచ్చుకుని గంగాజలంలో లేదా మంచినీటితో కడగాలి. దానిపైన గంధంతో ఓం నమో భగవతే వాసుదేవాయ అని రాసి పూజ స్థలంలో ఉంచాలి. ప్రతిరోజు దానికి ధూపం వేయాలి. ఇలా చేయడం వల్ల విష్ణుమూర్తి అనుగ్రహం కలిగే ఆటంకాలు తొలగిపోతాయి. పని మీద వెళ్ళేటప్పుడు ఇంటి ఇల్లాలు పిడికెడు నల్ల మినుములతో ఈ బయలుదేరే వ్యక్తికి దిష్టి తీసి వారిని దూరంగా విసిరేయాలి. ఇలా చేసి బయటకు వెళ్తే అనుకున్న పనులు పూర్తవుతాయని చెప్తారు. ఇంకా ఇంట్లోని పూజ గదిలో ఎప్పుడూ పీచుతో ఉన్న కొబ్బరికాయ ఉండేలా చూసుకోవాలట. కొబ్బరికాయ గణపతి అనుగ్రహం వల్ల అనుకున్న పనులు పూర్తయ్యేలా చేస్తుందని పరిహార శాస్త్రం చెప్తుంది. అదేవిధంగా తెల్ల కాగితంపై ఎరుపు రంగుతో త్రిభుజం గీసి దాని మధ్యలో శ్రీ అనే అక్షరం కూడా ఎరుపు రంగుతో రాయాలి. తర్వాత ఆ కాగితం దగ్గర ఉంచుకొని బయటికి వెళ్ళండి. ఇలా చేస్తే పనులు పూర్తవుతాయట. పని పూర్తయ్యాక ఆ కాగితాన్ని గుడిలో పెట్టి తిరిగి రావాలని చెప్తారు. గణపతిని గరికతో పూజించి ఆ తర్వాత దానిని మీ వద్ద పెట్టుకుని బయటకు వెళ్ళాలి. ఇలా చేస్తే వినాయకుడి అనుగ్రహంతో పాటు పనులన్నీ పూర్తవుతాయి. ఆంజనేయ స్వామికి మీరు బయటికి వెళ్ళేటప్పుడు 9 ప్రదక్షిణలు చేసి దేవాలయంలోని బెల్లం ముక్క నైవేద్యంగా పెట్టి వెళితే అనుగ్రహం కలిగి పనులన్నీ త్వరగా పూర్తవుతాయి.
మీరు ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళినప్పుడు ఒక కొబ్బరికాయకు బొట్టు పెట్టి మీతో పాటే తీసుకొని బయటికి వెళ్ళండి. ఆ తర్వాత పని దిగ్విజయంగా పూర్తయ్యాక ఇంటికి వచ్చేటప్పుడు దక్షిణతో పాటు కొబ్బరికాయను వినాయకుని గుడిలో ఇవ్వడం వల్ల పనులన్నీ పూర్తి అవుతాయని తెలిపారు. గణపతి స్వరూపాల్లో ఒక గణపతి చాలా శక్తివంతమైనది. దీనికి కుంకుమ బొట్టు పెట్టి బయటికి వెళితే కార్యసిద్ధి జరుగుతుందని చెప్తారు. ఇంకా అనుకున్న పనులు దిగ్విజయంగా పూర్తి కావాలంటే బయటికి వెళ్లే ముందు ఇంటి గుమ్మం ముందు ఆవ నూనెతో దీపం పెట్టి అందులో ఒక లవంగం పెట్టి బయటికి వెళ్ళాలి. ఇలా చేయడం వల్ల శని శుక్రుడు గ్రహాల బలం వల్ల కష్టమైన పనులు కూడా పూర్తి చేసుకోవచ్చు అని చెప్తారు. ఈ విధంగా మనము ఎలా చేసుకోవాలి, మన పనులు సక్రమంగా పూర్తి కావాలంటే ఇందులో ఉన్న పరిహారాల్లో మీకు ఏదైనా అనుకూలంగా ఉంటే అది చేసుకొని దేవుణ్ణి ప్రార్థించుకోవచ్చు. ఈ విధంగా ఈ వీడియోలో ఉన్న ప్రతి అంశాన్ని కూడా మీ సొంత ఆలోచనలతో నిర్ణయం తీసుకోండి. వీడియో కన్నా నచ్చినట్లయితే షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో కలుద్దాము. అంతవరకు ధన్యవాదాలు.